క్రికెట్.
అన్నీ ఇస్తాను, కూర్చో. ఏం పాట పాడదాం? పాడు. పాడు.
తండ్రి దేవా, తండ్రి దేవా, నా సర్వం నీవయ్యా, నీవుంటే నాకు చాలు. నా ప్రియుడా, నా ప్రాణమా, నిన్ను ఆరాధించెదను. నా జీవమా, నా స్నేహమా, నిన్ను ఆరాధించెదను.
తర్వాత దేవుని స్తోత్రం.
హల్లెలూయా, హల్లెలూయా.
తర్వాత?
ప్రార్థన.
ప్రార్థన. సేవకులారా పాడు.
పర్లేదండి.
పాటలే పాడాలి.
పర్లేదండి.
ప్రార్థన చేసుకోవట్లేదుగా మనము, సాంగ్స్ పాడాలి. పాడు. నువ్వు పాడు నీవి.
అద్భుతం చెయ్యమయ్యా నా జీవితంలో.
పాడు.
పరమందున్న మా తండ్రి యేసయ్యా, ఇంతకు మమ్మల్ని కాపాడందుకు వందనాలు తండ్రి. తల్లిదండ్రులు మాకు ఏసుకి మాకు చేతనులు అలవాట్లు అట్లు
తర్వాత నీకు ఎవరిష్టం? నాన్న, అమ్మ, నేనా?
నాన్న, పుష్పేనా, ఇంకా.
అమ్మమ్మ ఇష్టమా, తాతయ్య ఇష్టమా?
అమ్మ.
అమ్మ. అమ్మమ్మ, తాతయ్య?
అమ్మ.
అయ్యి. మావయ్య ఇష్టమా, అత్త ఇష్టమా?
నాకు అత్త ఇష్టం.
నీకు అత్త ఇష్టమా? హనీ అత్త ఇష్టమా, స్వీటీ అత్త ఇష్టమా?
నాకు స్వీటీ అత్త ఇష్టం. నాకు హనీ అత్త ఇష్టం.
ప్రిన్స్ అక్క ఇష్టమా, జాయ్సీ అక్క ఇష్టమా?
నాకు జాయ్సీ అక్క ఇష్టం. నాకు ప్రిన్స్ అక్క అత్త.
అన్విత ఇష్టమా, బ్లెస్సీ ఇష్టమా?
బ్లెస్సీ. నాకు బ్లెస్సీ కావాలి, నీకేమో నీకు. నాకు బ్లెస్సీ కావాలి. నాకు బ్లెస్సీ కావాలి నీకు. నాకు బ్లెస్సీ కావాలి.
ఏయ్!
బ్లెస్సీ కావాలి.
సరే, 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 సరే. అవునాను, సరేను.
బ్లెస్సీ కావాలి.
ఏయ్, విన్ను. ఏయ్, సరే అన్నానా? ఇంకా మీ టీచర్ గారు ఇష్టమా, ఆయమ్మ ఇష్టమా?
ఆయమ్మ. సుధారాణి టీచర్.
సుధారాణి టీచరా? మీ టీచర్ పేరు ఏం పేరు మరి?
సుధారాణి టీచర్. రజనీ టీచర్.
సుధారాణి టీచర్ అక్క వాళ్ళ టీచర్ పేరు.
నాకు సుధారాణి టీచర్.
నీకు సుధారాణి టీచరా? ఇంకా ABCDలు నేర్చుకుంటున్నావా? రాస్తున్నావా? పిచ్చి పిచ్చి గీతలు. అయ్యా, ABCDలు చెప్పట్లేదా?
అయ్యే వస్తాయమ్మా.
అయ్యే వస్తున్నాయా? మరి అంగన్వాడికి ఎందుకు వెళ్తున్నావు నువ్వు? అన్నం పెడుతున్నారా? అన్నం పెడుతున్నారా?
నేనే తినేస్తున్నా, కొట్టన్నం.
కొట్టన్నమా? కొట్టన్నమా? ఒట్టన్నమా?
కొట్టన్నం.
పప్పు?
పప్పు.
ఏ?
పప్పు.
బలము.
పప్పు తింటే బలం కదా.
కాదు, నాకు వద్దు.
మరి ఏం కావాలి?
Chicken, chicken, potato fry, carrot fry.
ఇంకా గుడ్డు తింటున్నావా? తింటున్నావా? రోజు తింటున్నావా, తినట్లేదా?
తన్న తన్న బుత్తున్న.
పొద్దున్న తింటున్నావా? స్నాక్స్
బోస అక్కడ పెట్టేసా. బోస
బాక్స్ అక్కడే పెట్టేసావా? మరి ఎందుకు మర్చిపోయావు?
మర్చుకుంటే తినే.
మర్చిపోయి వచ్చేసావా? గేట్ తీయడంగానే వచ్చేస్తున్నావు అంటే ఎందుకు వచ్చేస్తున్నావు?
లేరుగా.
ఎవరు లేరు?
అలా.
ఎవరు వాళ్ళంటే?
లేరు.
వాళ్ళంటే
అలాంటే వాళ్ళ కొడుకు.
ఎవరు కొడుకు?
అలా.
ఎవరు కొడుకు?
లాస్ట్ కొడుకు.
లాస్య అంటే ఎవరు?
గుండు లాసి. గుండు.
గుండు చేయించుకుందా? నీకు కూడా గుండు చేయించేనా? గుండు చేయింత బాగోగా.
బాగుంటా.
బాగుంటావా? అక్క గుండు చేయించేదమ్మా.
వద్దు.
నాన్నొచ్చే చేయించేదా? ఏయ్, నాన్నొచ్చే చేయించేదా?
నాకు నాకు వద్దు.
చేపించేస్తాను. మరి పెళ్ళి?
పెళ్ళి గుండు చేపితే అలగట.
గుండు చేయించుకుంటే అలాగే ఉంటావా? చిన్నప్పుడు గుండు చేయించుకున్నావా? ఎప్పుడు?
జుట్టు అలగటమ్మా.
అలాగే ఉంటావా? నీ బర్త్డే ఎప్పుడు? పుట్టినరోజు
అదిగో శనివారం.
శనివారమా? కేక్ కట్ చేసావా మరి? చిన్నప్పుడు కేక్ కట్ చేసావా?
చల్ల చల్ల.
అక్క
అక్కలేదు.
అక్కలేదా? నువ్వు అక్కడే ఉన్నావా? నాన్నకి ఏమేమి తీసుకొస్తారు పప్పులో?
నాకే తీసుకో.
ఏం తీసుకొస్తారు? కూర్చుని చెప్పు నువ్వు. లే
నేనా?
లే.
నేనా? జల్లీలు. ఇంకా నాకే బొబ్బులు కొమ్ము. బొబ్బులు కొమ్ము తినకూడదు. నాకంటే బొబ్బులు కొమ్ములు. నాకంటే బొబ్బులు.
నాన్న తింటాడా?
చాక్లెట్లు, డైరీ మిల్క్, కిట్ క్యాట్లు.
మరి నువ్వు?
ముగ్గురు తంటే వంటలేపోతాయి.
వంతులైపోతాయా? పాలు తాగుతావు నువ్వు? అన్నం తింటావా?
దాని తాత.
పాలు ఇష్టమా నీకు? అవునా? రోజు తాగుతావా? నాన్న వీడియోస్ ఎలా చెప్తాడు? నువ్వు చెప్పు.
అక్కడైనా కొనేత నాయకి.
నాన్న కొన ఎక్కడికి వెళ్ళాడు నాన్న?
ఆయిల్ తెత్తకి.
ఆయిల్ తేవడానికా నీకా?
నాకు కాదు, వాళ్ళకి. అన్నమ్మ.
కూరలు వేయడానికా? నీకు
కాదు, బయటకెళ్ళి అలా అయిపోయింది.
ఆయిల్ అయిపోయింది. దేంట్లో?
బండ్లో.
బండిలోనా? ఎవరి బండిలో?
నా బండ్లో.
నీదా నాందా?
నాది.
నీకుందా బండి? ఎవరు కొన్నారు?
నాన్న.
నాన్న. ఏయ్
ఏ బండి చెప్పి నానే కొన్నాడు.
నానే కొన్నారు. నేను కొంటా.
నువ్వే కొనిచ్చావా? మరి నీ డబ్బులు ఎక్కడి? డబ్బులు ఎక్కడి?
నా బస్సులో.
తీసేస్తున్నావా? అమ్మా.
తెలీదు.
మరి?
బ్యాగులు పెట్ట.
బ్యాగ్లో పెట్టావా? అమ్మా.
కాదు.
నువ్వు ఎక్కడికి వెళ్ళావు నిన్న? ఏ ఊరు వెళ్ళావు?
కటింగ్.
ఏయ్, కటింగ్కి వెళ్ళావా? నిన్న ఏ ఊరు వెళ్ళొచ్చావు? నిన్న ఎక్కడికి వెళ్ళాం మనం?
పెళ్ళికి. కాదు. వాళ్ళ ఇంటికైనా, బావ ఇంటికైనా.
మావయ్య ఇంటికి వెళ్ళావు నిన్న?
బావ ఇంటికైనా, ఇంకా తాతయ్య ఇంట్లో అయినా.
తాతయ్య ఇంటికి వెళ్ళావా నిన్న? ఏమంటున్నాడు తాతయ్య?
తాతయ్య, తాతయ్య ఆటో పెట్టిస్తే, తాతయ్య ఆటో పెడితే బండి అటు పెట్టు. ఆ బండి ఎక్కితే కొత్త బండి.
నీకు తాతయ్య అంటే ఇష్టమా, తాతయ్య గారు అంటే ఇష్టమా?
తాతయ్య గారు.
ఏ తాతయ్య గారు?
తాతయ్య గారు.
ఏ తాతయ్య గారు?
మోషే తాతయ్య గారు.
ఆటో తాతయ్య గారా?
తాతయ్య గారు.
ఏ తాతయ్య గారు?
మన అన్నయ్య ఇంట్లో తాతయ్య గారు.
అన్నయ్య ఇంట్లో ఉన్న తాతయ్య గారా? అమ్మో, ఏం పేరు ఆయన పేరు?
ఇంట్లో ఉండే.
తాతయ్య గారు. ఏ తాతయ్య గారు?
బండి.
బండా?
బండి.
డ్రింక్ తాగుతావు నువ్వు? డ్రింక్ తాగితే ఏమవుతుంది?
కాదు. కాకరకాయలు వస్తాయి.
కాక్రోచ్లు వస్తాయా?
వస్తాయి.
డ్రింక్ తాగకూడదు, లేసులు తినకూడదు, లాలీపాప్లు తినకూడదు, తెలిసిందా? మరి ఎందుకు తింటున్నావు?
అమ్మ కొన్ని తీసి నువ్వే తీయవు.
నేనే ఇచ్చానా? అయితే రేపు నుంచి ఇవ్వను, సరేనా? సరేనా? ఓకే, అయితే బాయ్ చెప్పండి.
బాయ్.
ఇవి
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. పప్పులు తింటా.
సరే. చెప్పు.
ఈ వీడియో నచ్చితే
సరే, ఈ వీడియో నచ్చితే చెప్పు.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.
Very good.